ZB nine news కి స్వాగతం. గోదావరిఖని భాస్కర్ రావు భవన్ లోని ఏఐటియుసి ముఖ్య కార్యకర్తల సమావేశంలో సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఏఐటియుసి అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, బ్రాంచ్ ఉపాధ్యక్షులు మాదన మహేష్, బ్రాంచ్ సహాయ కార్యదర్శి రంగు శ్రీనివాస్, ఏఐటియుసి నగర వర్కింగ్ ప్రెసిడెంట్ ఎంఏ గౌస్, నాయకులు ఎస్ వెంకటరెడ్డి, దొంత సాయన్న, ఆకుల శంకరయ్య, నాగేంద్ర కుమార్, గుర్రం ప్రభుదాస్, బలుసు రవి, బండి మల్లేష్, వేముల అశోక్, పి రవి, పెరుమాండ్ల రమేష్ గౌడ్, కుక్కల శ్రీనివాస్, తాళ్లపల్లి శ్రీనివాస్, పొన్నం రంజిత్, పోతగంటి వెంకటేష్, ఆఫీస్ కార్యదర్శి తోడుపు నూరి రమేష్ కుమార్ తదితరులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
బొగ్గు గనుల ప్రైవేటీకరణ వేలంకు వ్యతిరేకంగా ఏఐటియుసి యూనియన్ ఆధ్వర్యంలో జూలై ఒకటో తేదీ నాడు హైదరాబాదులో అన్ని కార్మిక సంఘాలని ఆహ్వానించి రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశాం. అందులో బిఎంఎస్ మినహా అన్ని కార్మిక సంఘాలు వచ్చారు. అందరూ కూడా పోరాట కార్యక్రమంలో పాల్గొంటామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఈ నెల జూలై ఐదో తేదీ నాడు సింగరేణి వ్యాప్తంగా ఉన్న అన్ని కలెక్టర్ ఆఫీసుల ముట్టడి చేసి వేలాది మంది సింగరేణి కార్మికులు పాల్గొని రాష్ట్ర ప్రభుత్వానికి కలెక్టర్ల ద్వారా మెమోరాండం ఇచ్చాం. ఆరో తేదీ నుండి సింగరేణి వ్యాప్తంగా అన్ని జిఎం ఆఫీసులు, హెడ్ ఆఫీసుల ముందు రిలే నిరాహార దీక్షలు చేశాం. పది రోజుల తర్వాత హైదరాబాదులో గవర్నర్ ఆఫీసుని ముట్టడి చేశాం. దానిలో వందలాది మంది సింగరేణి కార్మికులు ఏఐటియుసి ఆధ్వర్యంలో పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమాలలో ఆనాడు హైదరాబాదులో హామీ ఇచ్చినటువంటి సంఘాలలో ఏదో ఒక్కళ్ళు ఇద్దరు, ఏదో నామకే వాస్తిగా ఒకళ్ళిద్దరు వచ్చారు తప్ప మరి ఎవరు కూడా పెద్దగా పార్టిసిపేట్ చేయలేదు. అయినప్పటికి కూడా ఏఐటియుసి యూనియన్ అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ఉన్నాం. అట్లాగే సింగరేణిలో ఇవాళ గుర్తింపు సంఘం పత్రం యాజమాన్యం ఆలస్యం చేస్తూ ఉంది. గతంలో వేరే యూనియన్లు గెలిస్తే నాలుగు సంవత్సరాలు గుర్తింపు సంఘం పత్రం ఇచ్చినటువంటి మేనేజ్మెంటు ఇవాళ ఏఐటీసీ గెలిస్తే రెండు సంవత్సరాలు ఇస్తామంటున్నారు.
మరి గతంలో నాలుగు ఇచ్చినప్పుడు ఇప్పుడు ఎందుకు అయ్యారు నాలుగు ఇవ్వాల్సిందే అని చెప్పేసి మేము ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఇవాళ పత్రం ఆలస్యమైనప్పటికి కూడా సింగరేణి కార్మికుల సమస్యల పరిష్కారంలో ఏఐటీసీ యూనియన్ ముందుంటా ఉంది. ఇవాళ ముఖ్యంగా చదువుకున్నటువంటి కార్మికులకి గతంలో క్లరికల్ పోస్టులు కానీ, ఓవర్మెన్ పోస్టులు కానీ, ఇంజనీర్ పోస్టులు కానీ బయట ఉన్నటువంటి వాళ్ళని తీసుకున్నారు. ఇవాళ సింగరేణిలో వేలాది మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళకే ఇవ్వాలని మేము ఏఐటీసీగా డిమాండ్ చేసి సుమారు పన్నెండు వందల పోస్టులు చదువుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా నోటిఫికేషన్లు ఇప్పించాం. ఇప్పుడు ఎలక్షన్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. కొంతమందికి పార్లమెంట్ ఎన్నికల వల్ల ఒక నెల రోజులు ఆలస్యమైంది. అయినప్పటికీ ఒకటి రెండు నెలల్లో ఈ యొక్క అన్నీ కూడా ఫిలప్ చేయడం జరుగుతుంది. ఈపీ ఆపరేటర్లతో సహా ఈ పోస్ట్ అన్నీ కూడా ఫిలప్ చేయించాం. అట్లాగే ఇవాళ సేఫ్టీ ట్రైపార్టైట్ మీటింగ్లో కూడా సేఫ్టీకి సంబంధించిన విషయాల మీద మాట్లాడాం. ఇవాళ ఎస్ఏపి అనేది ఒక నాలుగు సంవత్సరాల క్రితం సింగరేణిలో మేనేజ్మెంట్ తీసుకొచ్చి యాక్సిడెంట్ అయితే దానికి బాధ్యులు కార్మికులే లేదా సూపర్వైజర్లే, అధికారులకు ఎలాంటి సంబంధం లేదన్న ఒక కుట్రతోటి ఎస్ఏపి తీసుకొస్తే ఆనాడే మేము దాన్ని వ్యతిరేకించాం. ఇవాళ దానిలో భాగంగా ఎల్లో కార్డు ఆట, రెడ్ కార్డు ఆట, ఇది ఏమన్నా ఫుట్బాల్ ఆట? ఇవాళ యాజమాన్యానికి కార్మికుడు ఏదైనా తప్పు చేస్తే, సూపర్వైజర్ ఏదైనా తప్పు చేస్తే ఛార్జ్షీట్ ఇచ్చి ఎంక్వైరీ పెట్టి యాక్షన్ తీసుకునే అధికారం ఉన్నది. అంతేగాని ఎల్లో కార్డులు, రెడ్ కార్డులు ఇచ్చి కార్మికుల్ని మానసికంగా దెబ్బతీయాలంటే దాన్ని వ్యతిరేకిస్తామని చెప్పినాం. దాన్ని రద్దు చేయాలని చెప్పేసి కూడా కోరాం. దాన్ని ఎటువంటి పరిస్థితుల్లో సింగరేణిలో అమలు కానీయం. అట్లాగే గత పది సంవత్సరాలుగా నాసిరకం వస్తువులు తీసుకొస్తూ ఉన్నారు. ఎస్డిఎల్స్ అసలు పది సంవత్సరాల నుంచి కొననే కొనలేదు, పాత వాటినే వాడారు. ఎల్హెచ్డీలు అంతే ఉంటాయి. ఏఐటీసీ గెలవంగానే ఎస్డిఎల్స్ కొత్త తెప్పించడానికి ఇచ్చేసాం. వచ్చినాయి ఇప్పుడు చాలా మైన్స్లో, ఇంకా కొన్ని వస్తాయి. ఎల్హెచ్డీలు కూడా తెప్పియాలని చెప్తున్నాం. అట్లనే మిషనరీ కూడా కొత్తవి తెప్పియాలని చెప్తున్నాం. ఆఫ్టర్ షూస్ అవి కూడా నాసిరకాన్ని వచ్చినాయి పది సంవత్సరాల నుంచి. కార్మికుడికి షూ బూట్లు ఇస్తే రెండు నెలలు కూడా ఉండలేదు. మన సేఫ్టీ మీటింగ్లో మాట్లాడితే డైరెక్టర్ గారు ఒప్పుకున్నాడు.
సింగరేణిలో ఈ మధ్యకాలంలో ప్రమాదాలు జరిగినప్పటికీ అధికారులు కార్మికులను, సూపర్వైజర్లను బాధ్యులను చేస్తూ ఈ ఎల్లో కార్డు, రెడ్ కార్డు అని భయాందోళన చేస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, ఈ సింగరేణిలో కార్మికులు కష్టపడి ఉత్పత్తి చేస్తూ లాభాలు తీసుకొస్తుంటే అధికారులు ఆలోచన లేని విధానాల వల్ల కార్మికులు చెప్తే, సూపర్వైజర్లు చెప్తే పట్టించుకోకుండా ఈరోజు టూయింగ్ లైన్లో ప్రమాదాలు జరిగినాయి. అక్కడ జరిగిందంటే అక్కడ అధికారుల తప్పని ఖచ్చితంగా తేటతెల్లమైంది. అయినా సూపర్వైజర్ల మీద యాక్షన్ తీసుకోవడానికి అధికారులంతా ఒకటై ఇలా కార్మికులను భయాందోళనకు గురి చేస్తున్నారు. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, కార్మికులు కష్టపడి పనిచేసే వాళ్ళను వాళ్ళ పైన ఒత్తిడి తీసుకొచ్చి మానసికంగా ఇబ్బంది చేస్తే ఇలా ఏఐటీసీ ఊరుకునే ప్రసక్తే లేదు.